హాయ్ అండి. ఇదిగోండి చిరుధాన్యాలు, కొర్రలు, జొన్నలు, పచ్చ జొన్నలు, తెల్ల జొన్నలు ఇలా మొత్తం కలుపుకొని సజ్జలు 1 కేజీ, 2 కేజీ రాగులు ఇవన్నీ ఎంచక్కగాను కడిగి ఒక కాటన్ క్లాత్లో ఎండేసుకోవాలి. ఇవన్నీ ఇదిగోండి. అలా కడిగకపోతే అందులో మట్టి, పుల్లలు అవన్నీ చూసారా ఎలా ఉన్నాయో. అదే మనం బయట పిండ్లు తెచ్చుకుంటే అవన్నీ కడుగుతారో లేదో మనకు తెలియదు కదా. అందుకోసమని మనం అన్నీ ఇలా తెచ్చుకొని ఫ్రెష్గా కడిగి ఎండబోసుకుంటే ఎంచక్కగాను పొడులు చేసి కానీ రవ్వలు చేసి కానీ పెట్టుకొని స్టోర్ చేసుకోవచ్చు.
స్టోర్ చేసుకొని పెట్టుకుంటే ఈ మట్టి అంతా మనం తర్వాత గాలిస్తారంట దానికి. గాలిస్తే ఇలా ఇలా అని వాటర్ ఇలా అని అడుగుకి గుడకరాళ్ళన్నీ పోయి మంచిగా మనం గాలించుకున్నవి ఇవన్నీ చిరుధాన్యాలన్నీ పైకి వచ్చేస్తాయి. ఇలా వడపోసుకోవాలన్నమాట. నేను దేని దానికి సపరేట్గా వడబోసుకొని కడిగేసుకొని దేని దానికి ఎండబెట్టేసుకుని దేని దానికి మనం ఈ పౌడర్ కానీ ఏదన్నా స్టోర్ చేసుకునేవి చేస్తాను. నేను అన్నీ మల్టీగా అన్నీ కలపను, ఎందుకంటే నా బాడీకి మల్టీగా కలుపుకొని 4-5 రకాలు మనం చేసుకుంటే నా బాడీకి సరిపోతుందో లేదో అది ముందు అబ్జర్వ్ చేసుకొని ఆ తర్వాత నేను వాడుతాను. సంగటి కానీ జావ కానీ నాకు ఎట్లా సరిపడితే అలా చేసుకుంటాను. మీరు కూడా ఇలా ప్రయత్నం చేయండి.